Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను కాలీఫ్లవర్తో పకోడీ చూపిస్తున్నాను. ఇలా చేస్తే చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటుంది పకోడీ. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ లేదంటే సాంబార్లో రసమన్నంలో నంచుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక గిన్నెలో కొన్ని నీళ్లు మరగపెట్టాలి. నీళ్లు మరిగేటప్పుడు కాలీఫ్లవర్ కొంచెం పెద్ద సైజే కట్ చేశాను నేను. కాడలు తినడం వల్ల అండి రక్తహీనతను తగ్గిస్తాయంట. సో నేను కాడలతో సహా వేశాను. అవి ఒక్క 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికాక ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలన్నీ. కొంచెం చల్లారాక ఒక గిన్నెలో వేసుకోవాలన్నీ. వేసుకొని కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అన్నీ 1 1 స్పూన్ వేసాను. కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసాను నేను. అలాగే శనగపిండి 3 స్పూన్స్ వేసాను. బియ్యపిండి వేయటం వల్ల మనకి పకోడీ మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి పకోడీ. సో కొన్ని వాటర్ పోస్తూ ఈ పిండినంతా మంచిగా ముక్కలకి పట్టేలా ఉప్పు కారం అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు కానీ నేను యాడ్ చేయలేదండి, న్యాచురల్గానే బెటర్ కదా. సో చూడండి, అలా ముక్కలకి అంతా పట్టాలి పిండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ఒక్కొక్కటిగా విడివిడిగా వేస్తే మంచిగా వస్తాయి. కొంచెం నేను పెద్ద సైజ్ కట్ చేశాను కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి పకోడీలాగా. రెండు వైపులా మంచిగా మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా. అవి కింద వన్ సైడ్ కాలాక ఒకసారి తిప్పుకోవాలి. మనం వర్షం పడుతుంటే బాగా వేడివేడిగా ఇవి చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదండి. మీరు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి, సేవ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి ఏవైనా. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. వీటి మీద కావాలనుకుంటే తినేటప్పుడు కొంచెం చాట్ మసాలా వేసుకొని తినొచ్చు, లేదంటే సాస్తో కానీ తినొచ్చు. నేనైతే ఉట్టివే తింటా అండి, నాకు ఆ ఫ్లేవర్ ఉట్టివి తింటేనే అవి తిన్నట్టుంటాయి. సో చూడండి, ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి అంతే. ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ పకోడీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. నేను మీ శిల్పాని. Please subscribe my channel.